బీసీ వర్గాలకు 42% రిజర్వేషన్లను చట్టబద్ధం చేయకుండానే ఎన్నికలను నిర్వహించడం ప్రజాస్వామ్యానికి విరుద్ధమని బీఆర్ఎస్ బెజ్జంకి మండల అధ్యక్షులు పాకాల మహిపాల్ రెడ్డి మండిపడ్డారు. శుక్రవారం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ల అమలుపై ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి తీరుపై తీవ్ర ఆక్షేపణలు వ్యక్తం చేశారు. జీవో లేదా ఆర్డినెన్స్ ద్వారా స్పష్టమైన ఆదేశాలు జారీ చేయకుండా కేవలం మాటలతో రిజర్వేషన్లు ఇస్తామని ప్రజలను మభ్యపెడుతుండటం అసహ్యకరమని విమర్శించారు. అఖిలపక్ష సమావేశంలో ఓటర్ లిస్టులో ఉన్నటువంటి తప్పులను తక్షణమే సరిచేయాలని పలుసార్లు సూచించినప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం ప్రభుత్వం ఎన్నికలను ఏకపక్షంగా నడిపించాలన్న ఉద్దేశాన్ని స్పష్టంగా చూపిస్తోందని అన్నారు. ఇకపై బీసీ రిజర్వేషన్లపై ఎలాంటి కాలయాపన ఆమోదయోగ్యం కాదని హెచ్చరిస్తూ ప్రభుత్వం దమ్ముంటే వెంటనే జీవో లేదా ఆర్డినెన్స్ ద్వారా రిజర్వేషన్లను చట్టబద్ధం చేసి ఆ తర్వాత మాత్రమే ఎన్నికల ప్రక్రియను ముందుకు తీసుకెళ్లాలని డిమాండ్ చేశారు. ప్రజాస్వామ్యం కోసం పోరాటం తప్పదని, బీసీ హక్కుల కోసం తాము వెనకడుగు వేయబోమని మహిపాల్ రెడ్డి స్పష్టం చేశారు.
2-3 రోజుల నుంచి చూస్తున్న విషయం ఏమిటంటే, ప్రభుత్వము ఎలాంటి జీవో విడుదల చేయకుండా హడావిడితో 42% రిజర్వేషన్తో ఎలక్షన్లు పోతామని మౌలిక ఆదేశాలతో ఇచ్చుకుంటూ ఏ బేస్న రిజర్వేషన్ చేస్తుర్రా అనేది తెలియకుండా 42% రిజర్వేషన్ అని ఒక కాడ బీసీ అయింది, ఒక కాడ ఎస్సీ అయిందని, ఒక కాడ జనరల్ అయిందని తికమకలు చేస్తున్నటువంటి ప్రభుత్వము కాలయాపనకే తప్ప చిత్తశుద్ధితో 42% రిజర్వేషన్ను చట్టబద్ధంగా శాస్త్రీయంగా లేకుండా రిజర్వేషన్ చేయటం అనేది సమంజసం కాదని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకనగా ఒక జీవో లేనిది గతంలో స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఈ విధంగా జీవో ప్రకారంగా రిజర్వేషన్ చేయాలనేది రాతపూర్వకంగా ఉంటేనే రిజర్వేషన్ ప్రక్రియ స్టార్ట్ అయ్యేది.